ధిమతే చ నమస్తే క్ష్ణే చ వేచాయుధినే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః సత్యాయ చ పత్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ నమః సోద్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ నమః కోప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమో ఈద్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. ఓం హర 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 హర. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో మంత్రే చ హరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేత్యాయ చ మూల్యాయ చ పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాద్యాయ చ నమః చ ఫేన్యాయ చ నమః సిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పులస్తయే నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః స్థల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేష్యాయ చ నమః పాగం సవ్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ नमो लोप्याय चोलप्याय च नमो ऊर्व्याय च सूर्म्याय च नमः पर्ण्याय च पर्णशत्याय च नमोपगुरमाणाय चाभिघ्नते च नमोऽखिदते प्रखिदते च नमो वक्किरिकेभ्यो देवानागुं हृदये।
పదయే నమో నమో నిషంగిణైషుధిపదే సరసరాయారణ్యానాం పదయే నమో నమస్తృకావిభ్యో జిగావింసభ్యో ముష్ణతా పదయే నమో నమో శివభ్యో నక్షభ్యో విషుర్యభ్యశ్చ భో నమో నమో స్యభ్యో విద్యభ్యశ్చ భో నమో నమాసీనేభ్యశ్చ భో నమః నమః వ్యాధినేభ్యో జగత్తంద్రేభ్యశ్చ భో నమో నమో నీలగ్రీవాయ శిఖంఠాయ చ నమః కవర్దినే చ నమః సహస్రాక్షాయ చ శతజన్మనే చ నమో గిరిశాయ చ దివివృక్షాయ చ నమో వేరుత్తమాయ శేషమతే చ నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ నమః సేనాయ చాసురదాయ చ నమః శూరాయ చావవిందవేశ్లేషవేచాయువినే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః శృత్యాయ చ పత్యాయ చ నమః కాఠ్యాయ చ నేప్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో భాగ్యాయ చ వైశంకుమానవదే మాతరం ప్రియామానः సర్వో రుద్రవేషः లోకే తనయే వాదాయ శివాలోకో శివాలో అశ్వేషురీరిషः రక్షాచలో అనుజదేవ శోచరాజన శర్మ యక్షత్రివర్హాః.
కొంచెం పైకెత్తు.
यो रुद्रो अग्नो यो अप्रिय औषधेषु यो रुद्रो विश्वापवना विवेश तस्मै रुद्राय शिवाय। ॐ अग्निविष्णु सजोषसेवा वर्तन्तु वाङ्गिरस्य मे प्रसिद्धिस्य मे भेदस्य मे क्रतस्य मे स्वरस्य मे श्लोकस्य मे श्रावस्य मे श्रुतिस्य मे ज्योतिस्य मे सुमस्य मे प्राणस्य मे पारस्य मे परोगं च मे शरीराय च मे इष्टं च मां శాంతి శాంతి.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్య ఉతో తైషవే నమః. నమస్తే అస్తు బాహుభ్యాముతతే నమః. యా తైషు శివతమా శివం బభూవ ते धनुः शिवा च रव्याया कवतया नो रुद्रमृडया या ते रुद्र शिवा तनोरघोरा पापहासिनी तया नस्तनुवासन्तमया सन्ताभिपालसी
కొంచెం
नमः आमे भक्तेभ्यः द्रावे अन्धसस्पते दरिद्रन्नीललोहिता किञ्च नामवत् युवानं बृहन्न भीममुपहत्नुमुग्रं रुद्रस्तवानो अन्यन्ते न्याय च नमो बहुरमाणाय चाभिघ्नते च नमः आभिदते च प्रस्थितते च नमो भक्तिरिकेभ्यो देवानां हृदयेभ्यो।
నమో నమో రోహితాయ సపదే విద్యానాం పతయే నమో నమో అనేకం ఆహురచరి గంగరిః యాతే హేతవిత్రింబకాయ త్రిపురాత్మకాయ త్రికాంతి భీమాయ చ నమో అగ్రే భదాయ చ దూరే భదాయ చ నమో హంత కృష్ణగ్రామే అస్మితనాపురం పురాణమురుద్భోదనోమయస్పరి క్షయద్ధైరాయ సర్వసా విజయవతే యచ్చ జయో సహస్రాయ పితాతరస్యామృతప్రణీతౌ మానో మహాంతముదమానో అర్ధకమానోక్షం ప్రముదమాన ఆయుష్మానో గోషుమానో అశ్వేషురేషः వీరాన్మానో రుద్రభం పురాజనిత్రీరుద్రసమానో అన్యంతే అస్మన్నివ పత్రుసేనా
విశ్వరూపేభ్యశ్చ वो నమో నమో మహత్యాపరేభ్యశ్చ वो నమో నమస్తే సేనానేభ్యశ్చ वो నమో నమః.
నమస్తే అండి, నా పేరు సౌజన్య. నేను ఢిల్లీ నుంచి వచ్చాను. అయితే ఇక్కడ ఈ గ్రామానికి ఇది నేను రెండవసారి రావటము. మొదటిసారి వచ్చినప్పుడు ఇక్కడ మేము అందరము వేదం నేర్చుకుంటూ వేదం సహ విద్యార్థులు అందరం కలిపి ఇక్కడ ఒక కార్యక్రమానికి విచ్చేసి వేదపట్నం అది చేశాము. తర్వాత నేను ఒక భగవద్గీత గురువుగా ఒక 2000 మంది పైన శిష్యులకి ఇండియా అవుట్ ఆఫ్ ఇండియాలో వారందరికీ భగవద్గీతను ఉచితంగా నేర్పిస్తున్నాను. ఆ క్రమంలో ఒకరోజు ఇలా జరుగుతున్నప్పుడు మా అన్నయ్య ద్వారా ఇలా ఆలయాన్ని చూపించడం జరిగింది. నాకు చూసేటప్పటికి చాలా జీర్ణోద్ధరణ అసలు జీర్ణమైపోయి ఉండింది. ఉండేటప్పటికి చూసి బాధ అనిపించి ఈ ఆలయాన్ని తీసుకుందాం మనం, ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేయడానికి సంకల్పించుకుందామని అనుకుని అప్పటి నుంచి ప్రతి నెల మాస శివరాత్రి రోజు రుద్రాభిషేకం చేయడం మొదలు పెట్టాము. అనుకోకుండా ఈ సంకల్పం జరిగింది. ఈ రోజు మా వేదం సహ విద్యార్థులు అందరము కలిసి ఈ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తున్నాము. గుడి ఇలాంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ పునరుద్ధరించి మన సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని అందరినీ వేడుకుంటున్నాం. ఈ ఆలయ పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టాలని సంకల్పించిన వెంటనే గ్రామస్తులతో మాట్లాడటం జరిగిందండి. గ్రామస్తులందరూ కూడా చాలా సహకరించి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేయటానికి ఈరోజు వారి అందరి గ్రామస్తుల యొక్క సహకారమే ఈరోజు ఇంతటి గొప్ప గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రేపు ఆలయ పునర్నిర్మాణం జరగడానికి కూడా గ్రామస్తులు మాకు ఎంతో సహకరిస్తున్నారు. వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. వారి సహకారంతోనే ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎక్కడో ఢిల్లీలో ఉండే నేను హిందూపూర్ అనే గ్రామానికి వచ్చి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని పునరుద్ధరించడం అనేది నా వల్ల ఒక్కదాని వల్ల కాదండి. గ్రామస్తుల సహకారము, మా తోటి సహ విద్యార్థులు, సహ శిష్యులు, వీరందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేపట్టామండి. ఇది మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాల్ని చేసే శక్తి ఆ భగవంతుడు మాకు ముందు ముందు ఇవ్వాలని కోరుకుంటున్నాము. భగవంతుడు కానీ మాకు సహకరిస్తారు. ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ భగవద్ అనుగ్రహం మాకు సంపూర్ణంగా ఉంటుంది. ఆ దైవానుగ్రహంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. తర్వాత స్వామి దయ.
నమస్తే అండి. ఇక్కడ 1535 సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయం లక్ష్మీ అమ్మవారు దేవాలయం, అలాగే పక్కన ఉన్నటువంటి శివాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని మన ఢిల్లీలో ఆంధ్ర భవన్లో పనిచేస్తున్నటువంటి సౌజన్య గారు దీనితో ఇక్కడ ఉన్నటువంటి పెదరెడ్డిపల్లి పక్కన ఉన్నటువంటి పెదరెడ్డిపల్లి గ్రామస్తులైనటువంటి లక్ష్మీనారాయణ గారి దీనితో చొరవతో ఇక్కడ అందరినీ చుట్టుపక్కల గ్రామాలందరినీ కలుపుకొని, అలాగే సత్యసాయి సేవా సమితి వాళ్ళని తీసుకొని ఇక్కడ మరీ పెద్ద ఎత్తున ఈరోజు రుద్రాభిషేకం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఆ మాస శివరాత్రి సందర్భంగా మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. చుట్టుపక్కల ఏదో మేము 300-400 మంది వస్తారనుకుంటే చుట్టుపక్కల గ్రామస్తులందరూ తండోపతండాలుగా వచ్చి ఇక్కడ దరిదాపు 1000-2000 మంది కలిసి ఈ రోజు ఈ రుద్రాభిషేకాన్ని చేపట్టడం జరుగుతుంది.
దేహం దేవాలయం ప్రోక్తో జీవో దేవ సనాతన అని మన శాస్త్రం చెప్తుంది.
దాన్ని మనము సామాజిక భాషలో చెప్పుకోవాలంటే, మనము ఈ దేశము సుభిక్షంగా ఉండాలంటే ధర్మం నిలవాలి. ధర్మం నిలవాలంటే దేవాలయం నిలవాలి. ధర్మము దేవాలయం నిలబడినప్పుడే సనాతన ధర్మము వెల్లువిరిసి మన దేశము సుభిక్షంగా ఉంటుంది. పెద్దిరెడ్డిపల్లి వాస్తవ్యులైనటువంటి లక్ష్మీనారాయణన్న గారు, అలాగే ఢిల్లీ వాస్తవ్యులైనటువంటి సౌజన్య అక్క గారు, వీరి ఆధ్వర్యంలో మా గతిస్వం సనాతన ధర్మ సమితి ఉడతా భక్తిగా అతి పురాతనమైనటువంటి ఈ శివాలయము సుమారుగా 1532వ సంవత్సరము ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారి దేవస్థానం ప్రతిష్టాపన జరిగిందని, అదే కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి శివాలయం కూడా ప్రతిష్టాపన జరిగిందని మనకి ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ విధంగా నిర్జీవమైనటువంటి ఈ శివాలయాన్ని పునరుద్ధరించాలి అనే సత్సంకల్పంతో వాళ్ళిద్దరితో పాటు మా సంస్థ కూడా చేరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి చేయూతనందిస్తున్నటువంటి సమస్త సనాతన ధర్మ సమాజానికి ప్రణాములు తెలుపుకుంటూ ఆ శివయ్య ఆశీర్వాదంతో ఈ దేవస్థానమే కాకుండా గ్రామ గ్రామాన ప్రతి దేవస్థానము అత్యద్భుతంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా.